నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గంజాయి మత్తులో అని మీడియా సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు పూర్తిగా అవాస్తవం పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు తెలియజేశారు. ఆదివారం చేపల వీధి సంబరంలో జరిగిన ఇరువురు పరస్పర ఘర్షణలో చిన్న చిన్న గాయాలయ్యాయి. సంబరం చూసేందుకు వచ్చిన వీరిద్దరూ సంబరం ప్రదేశంలో ఇరుకుగా ఉండడంతో ఒకరికొకరు కాళ్లు తగులుకోవడంతో ఘర్షణకి దిగారు. అయితే ఇరువురు మద్యాన్ని సేవించి ఉండడంతో చిన్న కొట్లాట జరిగిందని, అయితే ఈ ఘటనకు సంబంధించి ఒక వీడియో సోషల్ మీడియాలోని చక్కర్లు కొడుతోందని, అలాగే కొన్ని మీడియా ఛానల్లో గంజాయి మత్తులో జరిగిన గొడవని రావడం పూర్తిగా అవాస్తవమని తెలియజేశారు.
నిన్నటి రోజునండి ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు కాకినాడ జిల్లా పెద్దాపురంలో మనందరికీ తెలిసిందే శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి జాతర సందర్భంగా చిన్న కొట్లాట జరిగింది. అందులో ఒక అబ్బాయి ఏమో పద్దెనిమిది సంవత్సరాల లోపు అబ్బాయి అని చేత పేరు చెప్పకూడదు. అలాగే రాజమండ్రికి సంబంధించిన చుక్క దుర్గారు అని చెప్పేసి వీళ్ళిద్దరికీ కూడా కొట్లాట జరగడం, ఇద్దరు కూడా కొట్టుకోవడం, అది కొంతమంది వీడియోలు తీసి తర్వాత మీడియా ద్వారా కూడా బయటికి రావడం జరిగింది. ఇందులో మనకు ఒక వీడియో బయటకు వచ్చిందండి. రెండో ఇన్సిడెంట్ కూడా ముందు ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంట్ జరిగిందన్నమాట. వాళ్ళిద్దరిని కూడా ఈరోజు మీడియాలోకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తులను ఐడెంటిఫై చేసి ఎంక్వైరీ చేసి రెండు కేసులు నమోదు చేసామండి. వాళ్ళిద్దరికి కూడా అరెస్ట్ చేసాం. వాళ్ళిద్దరికీ కూడా రిమాండ్ పంపుతున్నామండి. అయితే మా ఇన్వెస్టిగేషన్ ఏంటంటే వాళ్ళు బీర్ తాగినట్టుగా తెలిసింది. అంతేగాని గంజాయి కానీ లేకపోతే మాదక ద్రవ్యాలు కానీ ఇలాంటిది అయితే కూడా మా దృష్టికి రాలేదు. అలాగే వారి యొక్క నేర చరిత్రను పరిశీలిస్తే గతంలో కూడా వారి మీద ఏ కేసులు లేవండి, ఏ రకమైన కేసులు కూడా వారి మీద లేవు. ఆ విషయం పత్రికాముఖంగా తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఘర్షణ అంటే ఈయన రాజమండ్రికి సంబంధించిన చుక్క దుర్గారావు స్టేజ్ వెనక పక్కకి మేము క్లోజ్ చేసాం దారి. అయినప్పుడు కూడా చిన్న సొంత ఉంటే వెళ్ళడానికి ట్రై చేయడం చేసిన తర్వాత అక్కడ ఒకరికొకరు కాలు తన్నుకుని పడ్డం, అక్కడేమో సారీ బ్రదర్ అని చెప్పినా కూడా కుర్రోళ్ళు కాబట్టి ఆ స్పీడ్లోనేమో కొట్లాట జరిగింది. అక్కడ ఈ చుక్క దుర్గారావునేమో కొట్టడం జరిగింది. ఆ చుక్క దుర్గారావు ఏంటంటే ఆయన కూడా రిటాలియేషన్గా ఆయన కూడా ఇటుకతో బాధడం ఇవన్నీ జరిగింది. ఇంజరీస్ అయితే ఇటువైపు అటువైపు కూడా ఇంజరీస్ ఉన్నాయి, మేజర్ ఇంజరీస్ అయితే కాదు. కాబట్టి ఆ కేసును ఆ రకంగా దర్యాప్తు చేస్తున్నామండి.
రిమాండ్ ఎన్ని రోజులు సార్?
రిమాండ్కి పంపిస్తున్నామండి. యాక్చువల్గా అయితే కొట్లాట సంబంధించి రిమాండ్ పూర్తిగా కూడా ఇస్తారా ఇవ్వరని రూల్స్ ప్రకారం తెలియదు. కాబట్టి సిమిలర్ అఫెన్స్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మేజిస్ట్రేట్ గారిని ఆ రకంగా అభ్యర్థిస్తాం. అది ఎంతవరకు పరిశీలిస్తారన్నది ఇంకా తెలియదు. అంటే ఇండివిజువల్గా అండి, రెండు కేసులు, ఈ కేసులో ఒకరు, ఆ కేసులో ఒకరు. అంటే వీడియోలో కూడా చూస్తే ఆ రెండో వ్యక్తి ఉన్నారు కానీ ఆయన అఫెన్స్ ఏదైతే ఉందో దాన్ని కోఆపరేట్ చేయటం లేదు. అంచేత ఏంటంటే ఆ వ్యక్తినేమో ఈ కేసులో ఇన్వాల్వ్ చేయటం లేదు.
ఏ కేసు సార్?
కొట్లాడి కేసు.